రక్తదానం చేసి ప్రాణదాతలు అవ్వండి. ఇంద్రప్రభ ప్రతినిధి, హస్తినాపురం. ఇంద్రప్రభ ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణదాతలు అవ్వాలని దీనబంధు సేవాదల్ వ్యవస్థాపకులు, ఎల్బీనగర్ బీజేపీ సీనియర్ నాయకులు పి నరేష్ యాదవ్ అన్నారు. వారి పుట్టినరోజు సందర్భంగా శుక్రవారం హస్తినాపురం చౌరస్తాలో ఉచిత వైద్య శిబిరం, రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో దాతలు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం పలువురు నరేష్ యాదవ్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సన్మానించారు. ముఖ్యఅతిథిగా B N Reddy division corporator Muddulachchireddy, Vanapalli Srinivas Reddy, Aruna Singh, Chittipollu Ravikumar, Juluri Mahesh Goud పాల్గొని నరేష్ యాదవ్ను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శిరీష, రాజేష్ బాబు, చిన్న యాదవ్, భార్గవ్, రాఘవేంద్ర యాదవ్, జీవన్ రెడ్డి, కోట్ల శివ, మల్లేష్ యాదవ్, భాస్కర్ రెడ్డి, సంకల్ప, సురేష్, రాజు, సుధాకర్ రెడ్డి, సతీష్ కుమార్, సాయి యాదవ్, కృష్ణారెడ్డి, రమేష్, నందు తదితరులు పాల్గొన్నారు. భాజాపా యువ నేత నరేష్ యాదవ్ జన్మదిన వేడుకలు ఘనంగా. సందర్భంగా మిత్రుల, అభిమానుల రక్తదానం. దీన బంధు సేవా సదన్ వ్యవస్థాపకులు, ఎల్బీనగర్ నియోజకవర్గ బిజెపి యువ నాయకులు పి నరేష్ యాదవ్ జన్మదినోత్సవ వేడుకలు శుక్రవారం అంగరంగ వైభవంగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భం సందర్భంగా హస్తినాపురం వివేకానంద స్వామి విగ్రహం వద్ద, రిలయన్స్ డిజిటల్ షో రూమ్ ఎదురుగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నరేష్ యాదవ్ యువసేన అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో బిఎన్ రెడ్డి జీహెచ్ఎంసీ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి పాల్గొని నరేష్ యాదవ్కు హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో నరేష్ యాదవ్ యువసేన మిత్రులు, అభిమానులు, ఎల్బీనగర్ నియోజకవర్గంలోని బీజేపీ నాయకులు బోయపల్లి ఆనంద్ గౌడ్, బీఆర్ఎస్ నాయకులు చిటిప్రోలు రవికుమార్ నేత, జూలూరి మహేష్ గౌడ్ తదితర అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.